చెప్తున్నారు, ఈ లోకంలో నువ్వు క్రీస్తుని గురించి చెప్పి క్రీస్తు పేరట నువ్వు ప్రకటిస్తే అందరికి అర్థమవుతుంది. నువ్వు ముందే తండ్రి అన్నావు అనుకో, పరిశుద్ధాత్ముడు అన్నావు అనుకో, అర్థం అవ్వదు జనానికి. ఎవరికి తెలుసు తండ్రి పరిశుద్ధాత్ముడు ఎవరికి తెలుసు అని అంటే క్రైస్తవులకే, క్రీస్తులోకి వచ్చిన వారికి, ప్రార్థనకు వెళ్ళే వారికి తెలుస్తుంది. మరి బయట ఉన్న జనానికి, అన్యులకు తండ్రి గురించి కానీ పరిశుద్ధాత్ముడి గురించి కానీ ముందే చెబితే అర్థం అవుతుంది, ఎవరు వాళ్ళు అంటారు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారి గురించి నువ్వు చెబితే ఆయన తెలుసండి, ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టారు, అందరినీ ప్రేమించారు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, లోకరక్షకుడు. తెలియని వాళ్ళు అంటూ ఎవరు కూడా ఎక్కువగా ఉండరు క్రీస్తు అంటే. అందుకనే చెప్తున్నారు కదా, యేసు ఇక్కడ గ్రంథంలో రాపించారు ఏమని అంటే ఆయన పేరట మారు మనస్సు. ఏం మనసు? మారు మనసు. ఈ రోజున ప్రార్థనకు వెళ్ళే వారికి ఏమి లేదు, మారు మనసు లేదు. మారు మనసు పొందకుండా బాప్తిస్మాలు తీసుకున్నారు కాబట్టి క్రియలు ఏవి కూడా మారట్లా. ఇదిగో నువ్వు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి నువ్వు చేస్తున్న తప్పు ఏదైతే ఉందో దాన్ని వదిలేసి, నేను ఇక నీకోసమే బ్రతుకుతాను ప్రభువా, నీలోనే ఉంటాను ప్రభువా అని నువ్వు మారు మనసు పొంది తీసుకోవాలి బాప్తిస్మం. మారు మనసు పొంది నువ్వు తీసుకోవాలి. క్రీస్తుని నువ్వు ఆయన దేవుని కుమారుడు అని నువ్వు ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత నువ్వేం చేయాలి? బాప్తిస్మం తీసుకో. యేసుక్రీస్తు ప్రభువారు అందులో ప్రతి ఒక్క దాంట్లో కూడా పేరుని ఉపయోగించాలి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ఉండాలి. ఆయన లేకుండా, అంటే ప్రవక్తలే ప్రకటించారు. ప్రవక్తలు చెప్పారా కుమారుని గురించి? ప్రవక్తలు ఎంతో మంది చెప్పారు కుమారుని గురించి. మరి ఈ రోజున నువ్వు నేను చెప్పకపోతే సరే ఆలోచించండి. మన హీరో ఆయన. ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుస్తున్నప్పుడు ఈ లోకం ఇచ్చినాడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నేను పెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.